Hi viewers, welcome to our channel. ఈరోజు సినిమా వార్తలకు స్వాగతం. మనందరికి తెలిసిందే, దుబాయ్ వేదికగా సైమా అవార్డ్స్ ఫిలిం ఫంక్షన్స్ అయితే జరుగుతూ ఉన్నాయి. అయితే ఈ ఫంక్షన్కి, ఈ వేడుకకు ఐశ్వర్య బచ్చన్ కూడా హాజరు కావడం జరిగింది. అదేవిధంగా తను నటించినటువంటి పొన్నియిన్ సెల్వన్కు సంబంధించినటువంటి హీరో విక్రమ్ కూడా ఈ యొక్క దుబాయ్ ఫిలింఫేర్ అవార్డుకు రావడం జరిగింది. ఇదే తరుణంలో మన కన్నడ స్టార్ అయినటువంటి శివరాజ్ కుమార్ గారు కూడా ఈ యొక్క షోకు అటెండ్ కావడం జరిగింది. అయితే ఈ ఫంక్షన్ అవార్డులో తనకి బెస్ట్ యాక్టర్ అవార్డుగా తను శివరాజ్ కుమార్ చేతుల మీదుగా ఐశ్వర్య రాయ్ గారు అయితే అవార్డును అందుకోవడం జరిగింది. అవార్డును అందుకున్న అనంతరం తను స్టేజి కిందికి రాగా అక్కడ ఐశ్వర్య బచ్చన్ గారి కూతురైనటువంటి ఆరాధ్య బచ్చన్ శివరాజ్ కుమార్ గారి యొక్క పాదాలకి పాదాభివందనం చేసి బ్లెస్సింగ్స్ తీసుకోవడం జరిగింది. అయితే ఆ తర్వాత ఐశ్వర్య బచ్చన్ గారు శివరాజ్ కుమార్ గారికి షేక్ హ్యాండ్ ఇచ్చి తన బాబో బాగోగుల గురించి కూడా మాట్లాడడం జరిగింది. అయితే ఎప్పుడైతే మన ఆరాధ్య బచ్చన్ గారి యొక్క వినమ్రత విధేయాన్ని చూసినటువంటి నెటిజన్లంతా ఎంతగానో సంబరపడిపోతున్నారు. తన యొక్క పెద్దలని గౌరవించే విధానాన్ని చూసి ఇప్పుడైతే నెటిజన్లు అయితే చాలా సంబరపడిపోతున్నారు. ఇక రానున్న రోజులలో మరి ఆరాధ్య బచ్చన్ హీరోయిన్గా ఎంట్రీ ఇవ్వబోతుందా లేదా అన్నది అయితే వేచి చూడాల్సి ఉంది. మొత్తానికైతే ఐశ్వర్య బచ్చన్ గారి పెంపకం గురించి కూడా చాలా పొగుడుతున్నారు. ఈ ఈరోజు తల్లిదండ్రులు ఈ విధంగా పిల్లలని పెద్దలని గౌరవించే విధంగా పెంచాలి అన్న పెంచాలి అని చెప్పేసి కూడా కామెంట్స్ అయితే చేస్తూ ఉన్నారు. ఇదే యొక్క ఈ యొక్క అవార్డు ఫంక్షన్కి నటుడు విక్రమ్ కూడా హాజరు కావడం జరిగింది. సో ఈ యొక్క ఫంక్షన్ అయితే ఆధ్యాత్మికంగా దుబాయ్లో అయితే ఆధ్యాత్మికంగా ప్రతిష్టాత్మకంగా అయితే ఈ యొక్క అవార్డ్స్ అయితే జరుగుతూ ఉన్నాయి. మరి ఉన్న ఇంకా రానున్న రోజుల్లో మన సౌత్ ఇండస్ట్రీకి సంబంధించిన యాక్టర్స్ కూడా ఈ యొక్క దుబాయ్ ఫిలింఫేర్ అవార్డ్స్కి అయితే అటెండ్ కాబోతున్నారు. మరి ఈ వేడుక అట్టహాసంగా జరుగుతున్న ఈ వేడుకలు ఈ వేడుకలు విజయవంతంగా పూర్తి కావాలని కోరుకుంటున్నాను.